మళ్ళీ మా అన్న ఫ్రెండ్ పేరు ముఖిల్.
ఉమ్. హాయ్.
హాయ్.
తినే మళ్ళీ నా క్లాస్మేట్, మన ఆపోజిట్లోనే ఉంటుంది.
Oh please sit down. మీరు ఏమైనా తింటారా?
వద్దు, ఏం వద్దు. నేను భవానీని చూశాను, అందుకే వచ్చాను, లేకపోతే రాను.
ఎందుకు, మీ ఇళ్లేమైనా జైలా?
అలా కాదు, నాకు బయటికి రావడం ఇష్టం ఉండదు.
ఏ డ్యామ్ కాడికి వెళ్దాం, వస్తావా?
ఉమ్? వద్దే, నువ్వు వెళ్ళరా.
మ్మ్, నా నంబర్ ఉంది కదా నీ దగ్గర?
ఆ, ఉంది.
నీకు ఏ హెల్ప్ కావాలన్నా ముగ్గిల్ని అడుగు, ఓకే?
ఆ, ఆ, ఓకే.
మ్మ్.
ఆ, సరే, వస్తాను, బాయ్.
మ్మ్.
మ్మ్.